హైదరాబాద్, ఏప్రిల్ 2025. తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాల్లో రెసోనెన్స్ సత్తా చాటింది. జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. రాష్ట్రంలో అత్యధిక మార్కులు సాధించి టాప్ 5లో 119 మంది, టాప్ 10లో 507 మంది విద్యార్థులు నిలిచారు. ఈ ఫలితాల్లో అగ్రస్థానంలో నిలిచిన విద్యార్థులను రెసోనెన్స్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Sainagar branch of Resonance, and I scored 468 marks out of 470, and it is all because of the encouragement of our teachers, my parents who have helped me a lot in this journey, and I once again thank all my teachers and my SSGS, everyone who has helped me to reach this point. I thank the whole Resonance community too. Thank you, everyone.
Leena ma'am and
Ready, ready, ready.
68 marks out of 470. It's all because of teachers and parents at the campus. Thank you for them.
మా అమ్మాయి పేరు శ్రీనిధి అండి. మార్క్స్ సాధించింది out of 470 marks. తను దుండిగల్ బ్రాంచ్ నుండి. దుండిగల్ బ్రాంచ్లో ఉన్నటువంటి లెక్చరర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ చాలా సపోర్ట్ చేస్తారండి. చాలా ఎక్సలెంట్. అక్కడ స్టాఫ్ కానీ లెక్చరర్స్ కానీ చాలా బాగున్నారు. వాళ్ళ వల్లనే మా అమ్మాయి ఈరోజు 468 మార్క్స్ సాధించడానికి కారణమయ్యారు. వారందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈ రోజు తెలంగాణలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రిలీజ్ అవడం జరిగింది. దాంట్లో మా రెసిడెన్స్ హైదరాబాద్ క్యాంపస్ నుంచి విద్యార్థులందరూ కూడా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. హైయెస్ట్ పాస్ పర్సెంటేజ్ తో పాటు టాప్ మార్క్స్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. స్టేట్ లో టాప్ మార్క్స్, టాప్ 10 మార్క్స్ లో junior inter and senior inter కలిపి మా స్టూడెంట్స్ 507 మంది విద్యార్థులు స్టేట్ టాప్ 10 మార్క్స్ లో ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మాకు వచ్చినటువంటి టాప్ మార్క్స్ లో టాప్ 6 మార్క్స్ లో ఐదుగురు అమ్మాయిలు ఉండడం మాకు ఎక్కువ హ్యాపీగా అనిపించింది విషయం. సో ఇయర్ లాంగ్ కష్టపడి బోర్డ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఇంపార్టెంట్ డే రోజు అన్ని బ్రాంచెస్ నుంచి, హైదరాబాద్ అన్ని క్యాంపస్ నుంచి కూడా టాప్ జూనియర్ ఎంపీసీ లో, జూనియర్ బైపీసీ అన్నింటిలో కూడా మనకు టాప్ మార్క్ రావడం జరిగింది. అండ్ ఈ హ్యాపీ మూమెంట్ మేము ఇక్కడ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్ రిజల్ట్స్ లో కూడా మాకు మంచి ఫలితాలు వచ్చాయి. అదేవిధంగా జరగబోయే జేఈ అడ్వాన్స్ నీట్ ఎగ్జామ్స్ లో కూడా మాకు మంచి రిజల్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. జనరల్ మా దగ్గర ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఫాలో అవడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాటు ఇంటర్మీడియట్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ కన్సిస్టెంట్ గా లాస్ట్ 6 ఇయర్స్ నుంచి కూడా తెలంగాణలో టాప్ 10 ర్యాంక్స్ లో ఆల్వేస్ కూడా టాప్ 10 మార్క్స్ ఇంటర్మీడియట్ లో మా స్టూడెంట్స్ ప్రతి ఇయర్ ఉండడం జరుగుతుంది. అండ్ లాస్ట్ 5 ఇయర్స్ తో పోలిస్తే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పీపుల్ మేము రెసిడెన్స్ హైదరాబాద్ లో పెట్టినప్పటి నుంచి ఈ year highest number of people 507 students అనేది టాప్ 10 మార్క్స్ రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా మమ్మల్ని నమ్మి ఇంత ట్రావెల్ చేసినటువంటి పేరెంట్స్ కి, స్టూడెంట్స్ కి, కష్టపడి మీ పిల్లలకి మార్కులు సాధించేలా చేసినటువంటి మా టీచర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్.